YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు రకరకాల పట్టు చీరలు, ఈ మాటలు కొన్ని కొన్ని వదిలేయాలనుకున్నా కూడా నోట్లోంచి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇక్కత్ pattu, ఉప్పాడ pattu, కంచి pattu, ధర్మవరం pattu, అన్ని రకాల పట్టు చీరలతో పండుగ సందర్భంగా మీకు సందడి చేయటం కోసం మీ ముందుకు వచ్చేసిన మీ radhamma. ఫస్ట్ ఫస్ట్ లంగా జాకెట్లు ఎక్కువ తీసుకున్నామండి ఈసారి. అసలు అలా చేతులు ఇప్పుడు నా చేతుల నుంచి ఇలా డైరెక్ట్గా మీకు ఓపెన్ అవుతున్నాయి, చూస్తే తెలిసిపోతుంది కదా. లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ బోర్డర్ అండి, కంచి బోర్డర్స్ అంటారు వీటిని. వీటిలో ఓనీలు రాలేదండి లంగా జాకెట్లు. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు నాకు ఈ కలర్లో చీరలు ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కత్ చీరలతో ఇక్కత్ చీరే కట్టుకుని వద్దాం అనుకున్నాను, కానీ ఇది బ్లౌజ్ అండి. వీటికి ఓణీలు అయితే లేవు, మనం జార్జెట్స్ కానీ ఇదైనా ఓణీలు అండి. మా పాపకు తీసుకున్నాను. వీటిలోనే సెపరేట్గా వస్తే కొన్నాను, కానీ మొత్తం పైనుంచి కింద వరకు ఇక్కత్తే వేస్తే ఏజ్డ్ వాళ్ళలాగా కనిపించి కొంచెం అపియరెన్స్ బాగోట్లేదు కాబట్టి జార్జెట్స్ కానీ షిఫాన్స్ కానీ తీసుకుంటే హాఫ్ వైట్కి రాయల్ బ్లూ కదరా, వైలెటా, రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి బోర్డరు బ్లౌజు మనకి రాయల్ బ్లూ వచ్చిందండి, చాలా బాగుంది. లంగా అంతా ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకుని ఇది కట్టుకుంటే పిల్లలు ఉంటారు. మరి నాకైతే ఈ లంగాలు చూస్తే నాకు ఇంకో నలుగురు <laughs> పిల్లలు పెంచేస్తాను. మా పిల్ల వేసుకోవట్లేదండి, ఏదో పిల్ల అస్సలు వేసుకోని అంటుంది, గోల్ గోల్ చేస్తుంది, నా కోసం ఏడ్చుకుంటే వేసుకుని వస్తుంది. చాలా బాగుంది కదా. చూడండి. మా డాక్టర్ గారి సంపాదన ఎంత నా కూతురికి అప్పుడు బట్టలకి, లంగాలకి, జాకెట్లకి, ఓణీలకి అయిపోయిందన్నమాట. అందుకనే జేజమ్మ తను నువ్వు పుట్టు నువ్వు పుట్టు అంటే పుట్టిన మా వైష్ణవికి వీళ్ళ మీద ఎందుకో ఇంట్రెస్ట్ లేదు. సరే అండి, ఎక్కువ కబుర్లు చెప్పకూడదు అనుకుంటేనే మొదలెడతాను. ఇది వైలెట్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా నాకు ఉన్నట్టుంది, నా మెహందీ గ్రీన్ కి ఉన్నట్టుంది. ఏమోలే, నాకైతే ఇవి 10-15 చీరల దాకా ఉన్నాయండి ఇవి. వీలైతే ఇక్కత్ పట్టు చీరల్ని నేను నావన్నీ కలెక్షన్ చూపిస్తానని కూడా ఒక వీడియో తీసుకొస్తాను. ఎందుకు కొత్త విన్న వచ్చేస్తుంటే పాత వినకండి బాబు చూడడం వద్దు. ఇదిగో, ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీయండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, బాడీ అంతా, బాడీ అనకూడదు, లంగా లెహంగా కింద ఇదంతా వస్తుంది, బార్డర్ అలా వచ్చింది. 2-3 చిన్న పిల్లలు అయితే 2-3 ఫిల్టర్లు వేసుకోవాలి. పండుగలు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, నా చేత్తో తీసుకుంటానంటున్న చాలా మంది కోసం రేట్ ఎక్కువైనా పర్లేదని పట్టుకొచ్చి మీ ముందుకు తీసుకొచ్చేసింది. ఇప్పుడు చూపిస్తానండి రేట్ తక్కువవి, రేట్ ఎక్కువవి. చూడండి అసలు ఇది ఎలా కనిపిస్తుంది మీకు అసలు.
పైన కింద బోర్డర్స్ ఇచ్చారు చూడండి. అసలు ఇది యాక్చువల్గా ఓణి వచ్చింది, అయినా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసేసేయండి. ఇదిగో ఇది ఓణి, ఇది సెమీ అండి. ఇక్కత్ చీరలు నేను ఒక వీడియోలో పెట్టినప్పుడు 3500కి వచ్చేస్తున్నాయి, 10,000 13,000 వేసేస్తున్నారు, ఎక్కువ వేసేస్తున్నారని ఎవరో కమెంట్ పెట్టారు. ఇప్పుడు నేను 3500 కూడా తీసుకొచ్చానని చెప్పడం కోసం చూపిస్తున్నాను. ఇది లంగా ఓణి విత్ బ్లౌజ్ ఇమిటేషన్స్ అండి, 3500కి వస్తున్నవి. ఇది అందరికీ అవైలబుల్ చేయాలని ఉంది కూడా నాకు బేసికల్గా, అందుకని తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే ఇవి కూడా తీసుకొద్దామన్న ఉద్దేశం కూడా ఉంది నాకు. దీనికి అసలు ఎక్కడైనా ఏమైనా కనిపిస్తుందండి? ఇవి పట్టుకుని చూస్తేనే తెలుస్తాయండి. ఇది 13,000 లంగా అండి. నేను కొంచెం తగ్గించి కొంచెం అటు ఇటుగా ఇస్తాను, నేను చెప్పిన ప్రైస్కి ఫిక్స్ అవ్వద్దు. అయినా కూడా నేను రెండు చూపిస్తున్నాను. చూసారా, రెండు కంపేర్ చేసుకుని చూస్తుంటే మీకు ఎలా ఉందో. దీనికి ఇంకా బ్లౌజ్ ఒక్కటే ఇచ్చారండి, ఓణీ రాలేదు. అయినా ఇది 13,000, ఇది 3500 అండి. దీనికి ఓణీ అన్నీ వచ్చినాయి. కొంచెం మనకి రేటు మారింది అంటే క్వాలిటీ మారుతుంది, జెరీ మారుతుంది, దాని అపియరెన్స్ మారుతుంది. మనకి సేమ్ క్వాలిటీలో ఇప్పుడు నీతా అంబానీ వేవో ఫోటోలు వస్తే చూశాను, ఆవిడ 1,00,000 రూపాయలు చీర కట్టుకుంటే అదే చీరని 1000 రూపాయలని డిజైన్ చేసేసి పెట్టేశారండి. నేను షాక్ అయిపోయాను, సేమ్ ఇంక అసలు చూడటానికి. అందుకే ఈ 3500 పట్టుకుని 13,500కి నేను అమ్మాను కవి. కొంచెం మీరు ఇంకొంచెం వెళ్ళి మీరు షోరూమ్స్ కానీ మీరు మీకు తెలిసిన దగ్గర కానీ వెళ్ళి వెతుక్కుని చూసుకుని అప్పుడు కమెంట్ పెట్టండి. ఇంకా ఏమైనా ఉంటే నేను కరెక్షన్స్ చేసుకోవడానికి చూద్దాం. కరెక్షన్స్ అంటే కరెక్ట్ ప్రైజులకి తక్కువ రేటుకి ఇస్తుంటే ఇది radhamma, radhamma అంటే ఇలా ఉంటుంది. ఇది లంగా ఓణి జాకెట్ మూడు వచ్చినాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. పండక్కి radhamma సందర్భం ఏదైనా, ఇప్పుడు పండుగలున్నాయి, పెళ్ళిళ్ళున్నాయి, గృహప్రవేశాలున్నాయి, ఇన్ని ముహూర్తాలు కదా. సో సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టండి మా sirihasini sareesతో. బాగుంది కదా, బాగా వచ్చింది అమ్మయ్యా. అయ్యో radhamma, ఏది దాచుకోరు, ఏదంటే అది మాట్లాడేస్తారంటారు మా రాజేశ్వరి మేడం. మేడం మీ పేరు చెప్పాను, రాజేశ్వరి మేడమ్స్ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఏ మేడమో తెలియదు కాబట్టి కంగారు లేదు. ఇదండి మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ కి కంచి బోర్డర్ లో ఇక్కత్ పట్టు. మనకి యాక్చువల్ గా కొంచెం కాస్ట్ ఎందుకు ఎక్కువ పడుతున్నాయి అంటే ఇవి పైన బోర్డర్స్ కూడా డిజైన్ చేసేస్తున్నారు. మరి ఇవి లెహెంగాస్ కింద లేదంటే చిన్న టాప్ పెట్టుకుని కుడితే పైన బోర్డర్స్ కూడా మనకి కవర్ అయి కనిపిస్తూ ఉంటాయి. అది డిజైన్ చేసుకోవడం బట్టి ఉంటుంది. ప్లెయిన్ అంతా బ్లౌజ్ వచ్చింది. దీనికి జార్జెట్స్ అయితేనే బాగుంటాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఓనీలు కూడా నేను ఉన్నాయి నా దగ్గర. యాక్చువల్గా నేనే కావాలని ఎక్కువ లంగా ఓణీలు అడుగుతున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లలకి సరిపోతాయమ్మా అని, అందుకని నేను లంగా జాకెట్లు చూపిస్తున్నాను.
కళ్ళు చెదిరే మిర్చి రెడ్ చీర. నా చీర బాగుందండి. ఇప్పుడు నేను చెప్తాను, ఈ తర్వాత చెప్తానులే కథలు. ikkath pattu రెడ్ అండి, రెడ్కి గ్రీన్ అండి, గ్రీన్ ఏమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ అంచేమో ఇలా వచ్చిందండి. బాగుంది కదా. పోచంపల్లి పోచంపల్లి ఇదేంటి, కంచి అంటే కంచి అంటే పోచంపల్లి, చందేరి చందేరి అంటే అవునండి. దేని దాంది మన ఇండియాలో ఉన్నన్ని ఆ ఫ్యాబ్రిక్స్ ఇంక ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు కదా. ఇది మన అదృష్టం, ఇవి చూడడం నా అదృష్టం. మీ పేరు చెప్పి, మా సిరిహాసిని అమ్మవారి పేరు చెప్పి చీరలండి ఇప్పుడు వరకు నేను కట్టడం ఒక ఎత్తు, ఈ అమ్మడం ఇంకో ఎత్తు. దీని ఎంజాయ్మెంట్ వేరు. ఎన్ని కొనుక్కొని కట్టుకున్నా కూడా ఈ ఎంజాయ్మెంట్ వేరు, రైట్? ఇదిగోండి, ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. గ్రీన్ బ్లౌజ్, బాటిల్ గ్రీన్, మిర్చి red combination, evergreen traditional combination. So ఇంకా ఇక్కడ అవేనండి. sarees వెళ్ళిపోయి ముందు కొద్దిగా కుప్పడం లంగా ఓణీలు కంచిపట్టి కూడా చూపించేస్తా. ఇది కూడా సేమ్ కాంబినేషన్, మిర్చి రెడ్ కుప్పడం, పైన కింద కూడా బోర్డర్స్ ఇచ్చారు, ఇస్తున్నారు మనకి పైన బోర్డరు మనం డిజైన్ చేసుకోవడంలో ఉంటుంది. బ్లౌజ్ గ్రీన్ అండి, కంచి బోర్డర్స్ కదా ఇది. చూడండి అసలు ఎలా ఉందో. చెక్స్ గ్రీన్ ఓణి వచ్చిందండి, ఓన్లీ లైన్స్ చెక్స్ ఇచ్చారు ఓణీలో. ఒక సైడే పళ్ళుకే ఇచ్చారు, రెండో వైపు ప్లెయిన్ వచ్చింది. దీనికి పిల్లల ఇష్టాన్ని బట్టి వాళ్ళ చాయిస్కి ఇచ్చేసి కుట్టిస్తే ఇది లంగా ఓణి. బ్లౌజ్ గ్రీన్ అండి. ఓకే, ఇది నా కూతురుకు ఉంది సేమ్ సల్ఫర్ బ్లూ అండి. సల్ఫర్ బ్లూకి కలనేత సిమెంట్ కలరా గ్రీనా తెలియనంత, అది కూడా ఇంకొక కలనేతలో బోర్డర్ ఇచ్చారు. బ్లౌజు సేమ్ వచ్చిందండి. ఇవి మాత్రం నేను సెపరేట్గా ఓణీలు తీసుకుంటానని చెప్తాను కదా, మా పాపకు కూడా నేను అలాగే తీసుకుని కుట్టించాను. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక లంగా ఓణి అండి. అసలు ఎందుకో నాకు బాగా నచ్చింది. ఇందులో నాకు చీర ఉందండి. నా కూతురికి లంగా ఓణి కుట్టించలేదు, కానీ హాసినికి కట్టచ్చు. లంగా ఓణీలు అప్పుడప్పుడు కడుతున్నాం కదా, హాసినికి కడుతున్నాం, లలితమ్మకి కడుతున్నాము. దీనికి బ్లౌజ్ రెడ్ ఇచ్చారు కదా, అందుకని నేను ఇలా రెడ్ డిజైన్ చేసినట్టుందిలే అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. మీకు మ్యాచ్ చేసి చూపిస్తున్నాను. మీకు వద్దంటే లంగా జాకెట్ తీసుకోవచ్చు. ఇవంతా అలా స్టాక్ అలా వచ్చిందండి మనకి, చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇది బ్లౌజు సెపరేట్ అయిపోయింది. ఇదంతా మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ అన్నలో తెలీదు, ఆరెంజ్ మిక్సింగ్ ఎల్లో అన్నలో తెలీదు. Whatever it may be, green blue Kanchi borders లాగే ఇచ్చారు.
ఇదిగో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి, చీర సారీ లంగా ఓణీలు తీసుకోండి. బాగుంది కదా, చాలా బాగుంది, బాగుంది కదా, చాలా బాగుందండి. ఇంకా లంగా ఓణీలు లంగా జాకెట్లు అయిపోయినాయి అండి. ఆయ్ మాది అమలాపురం అండి, మధ్యలో ఎందుకో గుర్తొచ్చిందండి. అమలాపురం అంటే మాటలా. ఆయ్ మా ఫేమస్ అండి, మా లాంగ్వేజ్ కానీ మా కోనసీమ కానీ. ఇప్పుడు మేము అంబేద్కర్ కోనసీమ అనాలి, మేము కోనసీమ అన్నామంటే ఎవరికైనా కోపం వస్తుంది, అలవాటు అయిపోయి పొరపాటున వచ్చేస్తూ ఉంటుంది. ఇదండి ఒక రేంజ్లో ఉందండి. ఇవన్నీ చూస్తే తెలిసిపోతున్నాయి కదా. నేను కూడా కట్టుకున్న చీర అండి ఇలాంటిదే, కానీ నాకు కొంచెం తక్కువ రేటుకి ఎందుకు వచ్చిందంటే నేను బ్యాక్ సైడ్ ఇవన్నీ పట్టించుకోకుండా కొనుక్కున్నాను. ఈ కాంబినేషన్ బాగుంది కదా, చాలా బాగుందండి. మిర్చి రెడ్కి పింక్ latest గా కనిపించట్లేదా? ఈ బ్లౌజ్ మాత్రం ఒక 10-15 సార్లు వేసుకున్నది కాబట్టి దీని గురించి పెద్ద చెప్పట్లేదు. కాసులు కొనుక్కున్నాండి, కాసులన్నీ డిజైన్ చేయించుకున్నానండి. ఆల్రెడీ ఒకసారి కాసులన్నీ బ్లాక్ అయిపోతే మళ్ళీ కొత్త కాసులు కొని వాళ్ళకి ఇచ్చి ఇంకొక 500-600 ఇచ్చి మళ్ళీ అవన్నీ మార్పించుకుని తెచ్చుకున్నాను. చూసారా, బ్యాక్ సైడ్ చూపిస్తాను. వద్దులే వద్దులే, ఈ చీర చూసేయండి. దీనికి కూడా అలాగే రెడ్ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే ఒక రేంజ్ అసలు సూపర్ మాట. చూడండి అసలు ఇంత రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ అయితే నా దగ్గర ఒకటి ఉందండి, పింక్ లో ఉంది నా దగ్గర, రెడ్ లో కూడా ఉన్నట్టుంది కదా. రెడ్ ఉంది, పింక్ ఉంది. ఈసారి ఎప్పుడైనా కట్టుకుంటాను. బ్లౌజ్ ఏది? కంగారు అయిపోతున్నాను అనుకోండి, పట్టు చీరను చూసిన ఆనందంతో ఏం మాట్లాడుతుందో తెలియని మీ radhamma. చూసారా, ఇది బ్లౌజ్ అండి. మొత్తం అంతా టిష్యూ జరీలా ఇచ్చేసారు. కొంచెం బ్యాక్ సైడ్ మనకి ఇలా రావటం వల్ల అడ్వాంటేజ్ అంటే ఇప్పుడు ఇలా నేను ఇప్పుడు మనం గంట 2 గంటలు కట్టుకునే దానికి మనం ఎక్కువ చూసుకోక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి మనం కంఫర్టబుల్ గానే నేను ఇలా కూర్చుని కాసేపు చేసుకుంటాను. నేను ఇక్కడిక్కడికి వెళ్ళొచ్చేసినప్పుడు ఫంక్షన్స్కి కట్టుకుంటాను. అదే మనం ఎక్కువసేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలంటే మాత్రం చెక్ చేసుకోవాలి. పెళ్ళిళ్ళు ఎవరి పెళ్ళిళ్ళకైనా అయితే ఇలాంటివి కట్టేసుకోవచ్చు. మన ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే బ్యాక్ సైడ్ కూడా చూసుకుందాం. ఇది చాలా బాగుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నేను నలిపేస్తున్నట్టున్నాను. ఇదిగో గోల్డ్ మిర్చి రెడ్ కాంబినేషన్. సింపుల్గా చెప్పాలంటే ఇవి కొంచెం ఇప్పుడు నేను కట్టుకున్న శారీ రేంజ్, నేను కట్టుకున్నవన్నీ అండి అన్నీ అమ్మకు కట్టేసినాయనండి. నేనంటూ కొనుక్కున్నవి చాలా తక్కువ, ఏదో మాట్లాడేస్తాను కానీ నాకు నాకు అని అన్నీ అమ్మ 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 అని కొనుక్కున్నవే. ఇది కూడా నా దగ్గర ఉంది. నా దగ్గర బ్యాక్ సైడ్ బాగుంటుంది. ఇది కొంచెం మనకి బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో చూసేసుకుందాం ముందు. బ్యాక్ సైడ్ అంటే ఏంటిరా బాబు, ఫ్రంట్ చూడకుండా రాదమ్మా కదండి. ఇదిగో కొంచెం లైట్ లైట్గా, అదే ఇప్పుడు నేను కట్టుకున్న చీర కంటే బెటర్ ఇలా వచ్చింది. చీర అంతా మాత్రం ఒక రేంజ్లో ఉందండి. పెళ్లి కూతుర్లు ఎవరైనా ఈ చీర కట్టుకుని పింక్ డార్క్ ఇలా వేసుకోవాలి బ్లౌజ్.
వర్క్లు సింపుల్గా పెళ్లి కూతుర్లు అయితే హెవీగా చేస్తున్నారు కదా, అంత వర్క్ చేసేస్తారు. బేబీ పింక్తో అసలు సందడే సందడమాట. ఇప్పుడు ఇది పెళ్లి కూతుర్లకి ఎక్కువ కడుతున్న కలర్ అండి. ఎందుకు మాట్లాడితే పెళ్లి కూతురు పెళ్లి కూతుర్లు అంటే radhamma అనుకుంటున్నారండి. ఈ మధ్య నాకు ఎవరిదో ఫోటోగ్రాఫరో ఎవరో స్టూడియో వారిదో మొత్తం అసలు ఛానల్ తగిలింది. అన్ని పెళ్ళిళ్ళలో తెగ చూసేస్తున్నాను కంటిన్యూస్ గా, ఏం మోడల్స్ వచ్చినాయా, ఏం డిజైన్స్ వచ్చినాయి వేసేసుకున్నాను నా కూతురు కోసం. దేవుడా, ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారా? ఉన్నానుగా నేనే, అది నేనే. చక్కగా మీకు బోల్డ్ మోడల్స్ కబుర్లు చెప్పాడని మీ ముందుకు వచ్చేసాను. బాగుంది కదండి. వైలెట్ అండి, ఇది రాయల్ బ్లూలా కనిపిస్తుంది. ప్యూర్ స్మూత్ గా ఉండండి. మధ్యలో అంతానేమో సిల్వర్ ఇచ్చారండి వర్క్, బోర్డర్స్ లోనేమో గోల్డ్ ఇచ్చారండి. నేను ఈ జరీల గురించి నాకు పెద్దగా ఐడియా లేదు కాబట్టి నేను కట్టేస్తాను అంతే. ఇవి నాకు బాగా నచ్చుతాయి, అమ్మవారికి కడితే ఒక అందం వచ్చేస్తుందండి ఈ చీరల్లో. అందుకనే నేను కొల్హాపూర్ వెళ్ళినప్పుడు అండి అమ్మ కట్టిన చీరలు అడిగి, ఆఫీస్ ఉంటుందండి, ఎవరైనా వెళ్తే అమ్మ చీరలు అడుగుతున్నారు కదా, ఆఫీస్ ఉంటుంది కొనుక్కోండి. ఎంతెంత మినిమం 5,000 పైన ఉంటాయి. నేను కొనుక్కుని తెచ్చుకున్నాను మొన్న వెళ్ళినప్పుడు. అంతకుముందు కూడా నాకు వివేక్ కూడా 2 చీరలు కొని ఇచ్చాడు అమ్మవారివి. ఇప్పుడు మొన్న తెచ్చుకున్నాను. అలాగా అమ్మవారికి అండి రోజు ఫొటోస్ వస్తాయి బయటికి, అసలు ఏం ఇలాంటివన్నీ కడతారండి అమ్మకి. నాకు కూడా అందుకే చాలా ఇష్టం అమ్మకి కట్టిన చీరలేనండి ఇవన్నీ. నేను ఇన్ని కలర్స్ ఇన్ని కట్టేస్తున్నానంటే చాలా బాగుంటున్నాయండి. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టి. బ్లౌజ్ అవి చూపించాలా, రిచ్ పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, పైన కింద బోర్డర్ సేమ్ యాజ్ it ఈస్గా వచ్చినాయి. మీకు ఎవరికైనా నచ్చితే కాంబినేషన్ చూస్తేనే దాన్ని చూడక్కర్లేదని అర్థమైపోతుంది కదా, అందుకే నేను పూర్తిగా ఓపెన్ చేయలేదు. నిజం చెప్పాలంటే మర్చిపోయాను ఓపెన్ చేయటం, అందువల్ల కదా. ఏంటమ్మా ఇది గోల్డ్ అండి, గోల్డ్ మీద silver borders, sulphur blue, rich పళ్ళు, ఒక రేంజ్ లో ఉందండి చీర. ఇవి కొంచెం రీజనబుల్ ప్రైసెస్ అనిపించినాయి నాకు. బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇలా ఇచ్చారు, చాలా బాగుందండి. టిష్యూ లాగా వచ్చింది. బోర్డర్స్ వేసుకుని ఇది కుట్టించుకుంటే చాలు. పెళ్లి కూతురికైతే హెవీ వర్క్, మనకైతే సింపుల్ వర్క్. మన సింపుల్ సింపుల్ అని ఎందుకు అంటానంటే అండి, ఇక్కడ ఇలా పెట్టినప్పుడు చీర దెబ్బేసి వస్తుంది, ఇక్కడ వర్క్ చేసేస్తుంటే ఫుల్ వర్క్ ఇదంతా గుచ్చుతుందండి. అదే మనం పైన ఒకటి ఇచ్చుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి చేయమంటే వాళ్ళు చెయ్యరు కొంతవరకు. ఇదిగో కొంచెం ఖాళీ వదులుతారు, అయినా కొంచెం జాగ్రత్తగా డిజైన్ చేయించుకుంటే బాగుంటుందండి. ఇదిగో ఇదొక చీర, ఎవరికి ఉప్పాడండి, కొద్దిగా వచ్చినాయి ఒక 2 sarees. అవి రెండు ఇవి రెండు ఇవి రెండు అన్ని వెరైటీలు చూపించాలని చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. మ్యాంగో ఎల్లో అండి, కాఫీ కలర్, బ్లౌజ్ ఇదే. ఇవి ఆల్రెడీ మనం చూపించిన మోడల్సే, అందుకని పెద్దగా చూపించట్లేదు. కాంబినేషన్ వరకు మీకు అర్థమవుతుందని అలా చూపించాను. శారీ మొత్తం ఇలా వచ్చిందండి కాఫీ కలర్. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, ఇది యాక్చువల్గా ఈ ఎల్లో వల్లి కాంబినేషన్ ఇలా అందంగా కనిపించింది నాకు. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది, ఇలా వచ్చింది. చాలా బాగుంది ఇది. బుట్టీస్ అంతా పికాక్స్ లాగా వచ్చిందండి. ఇదొకటి. అమ్మో కింద ఇసిరేస్తాను, అది నచ్చదు కానీ తప్పట్లేదు ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో. ఇదొక కలర్ అండి, పింక్కి వైలెట్. ఇది కూడా ఉప్పాడ పట్టు అండి. ఉప్పాడ పట్టు పళ్ళు అంతా వైలెట్ కలరు పింక్ కాంబినేషన్లో, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది, చీర అంతా పింక్ వచ్చిందండి. నిలువుగడలు కాకుండా అడ్డగడియలు రావడంతో ఇది చాలా డిఫరెంట్ లుక్ వచ్చింది. గ్యాప్ బార్డర్స్ లాగా సిల్వర్ లైన్స్ ఇచ్చారు బార్డర్లో. అయినా కూడా చాలా ఎందుకో ఇది చెప్తున్నాను కదా, నా దగ్గర లేదు ఇప్పటి వరకు, నేను చూడలేదు. డిఫరెంట్గా అనిపించి ఇది బాగా నచ్చింది, అందుకని తెచ్చాను. ఇంకా సల్ఫర్ బ్లూకి కొంచెం మిక్సింగ్ కలనేతలాగా బ్లూయేనండి, సల్ఫర్ బ్లూయే. చాలా బాగుంది ఇది. ఇది కూడా లైన్స్ వచ్చి శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బుటీస్ వచ్చింది చీర అంతా. పళ్ళు కలరు బ్లౌజ్ కలరు ఒకటే వస్తుంది. శారీలో దూరంగా దూరంగా ఉంటాయండి, పళ్ళు దగ్గర మాత్రమే మనకి ఇంత దగ్గర దగ్గరగా వస్తుంది. లోపల ఫిల్స్ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం తగ్గుతుంది. ఈ కాంబినేషన్ ఎవరికైనా నచ్చినట్లయితే మెన్షన్ చేసేస్తాను కాబట్టి ప్రైజెస్. కొంచెం వీడియో చేస్తుంటే అలా అలా అలాగా కొంతమంది అండి, కొంతమంది ఖాళీగా ఉంటున్నారో ఏమో, ఫస్ట్ నుంచి నేను sarees పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతిదీ శారీ రేట్ అడుగుతారు. మళ్ళీ దానికి కావాలా వద్దా ఏది సమాధానం చెప్పరు. మీరు ఖాళీగా ఉన్నారు కదా అని మా టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్, మరి రాకండి. మేము మీకు కొనుక్కుంటారే ఏదో ఒక రోజు అన్నట్టు ఉంచారు, బ్లాక్ చేసేయటానికి 2 సెకండ్స్ కూడా పట్టదు. చాలా మంది ఇసుకిచ్చే వాళ్ళు తయారయ్యారు. అలాంటి వాళ్ళు దయచేసి రాకండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. మా వర్క్ మా టైము సో వాల్యుబుల్. మేము చాలా సరదాగా ఇష్టంగా అమ్మవారి కోసం చేస్తున్న ఈ వర్క్లో మీరు అనవసరంగా మీకు ఉందా లేదా, మీకు కొనుక్కోవాలి అమ్ముకున్నావా ఇది కావాలని డీటెయిల్స్ కావాలంటే ఊరంతా తిరిగి కనుక్కోండి మాత్రం radhamma ఛానల్లోకి రాకండి. రేట్లు కనుక్కోవడానికి అవైలబిలిటీ కనుక్కోవడానికి కాదు, కొనుక్కుంటాము అంటేనే మీరు పెట్టండి, మేము ఆన్సర్ చేస్తాం. ఇది బ్లౌజ్ అండి. radhamma కోపం వచ్చింది, మధ్యలో కరెంట్ పోయిందండి అసలు కదా అది. ఇదండి వైట్ వచ్చింది పళ్ళులో. నేను కూడా ఒకటి దీనికి వైట్ బ్లౌజ్ తీసుకుని ఈ 2 కలర్స్ లైట్ లైట్గా యూస్ చేస్తూ వర్క్ చేసుకుంటే బాగుంటుందని ఒకటి ప్లాన్ చేస్తున్నాను యాక్చువల్గా, కానీ వర్కౌట్ అవ్వలేదు. వీలైతే తొందరలో అలాంటి డిజైన్ బ్లౌజులతో కూడా నేను మీ ముందుకు వస్తాను. ఇది చాలా బాగుంది. నేను చెప్పిన బ్లౌజ్ ఈ కలర్ అండి, కాపర్ కలర్ లాగా వచ్చింది, వైట్ డాట్స్ లాగా ఉండేసరికి ఇది డిఫరెంట్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అనొచ్చేమో, లేదంటే latest గా అనిపించింది నాకు. ఇది కూడా చాలా బాగుంది. బ్లూకి అండి, రాయల్ బ్లూకి. ఇందాక లంగాలు చూపించాను కదా, ఆల్మోస్ట్ ఇవి అలాగే ఉన్నాయి నా కంటికి.
ప్యూర్ ఇక్కత్ పట్లండి ఇవి, అందుకే కాస్ట్ ఎక్కువ పడతాయి. 3000కి 4000కి వచ్చి ఇవన్నీ ఇందాక చూపించాను కదా, అలా వస్తాయి. పళ్ళు అండి, బ్లౌజ్ అండి, రాయల్ బ్లూ. ఇది శారీ మొత్తం. అందులో ఇంకొక కలర్ అండి. అన్ని పట్టు చీరలతోటే మీ ముందుకు వచ్చిన మీ radhamma, మీకు చూపిస్తూ తనే ఎంజాయ్ చేస్తున్న మీ radhamma. బోర్డర్ యాజ్ యూజువల్ కిందకి ఇలాగా చూపించాలి అని అనాలి కదా, ఇలా చూపించకపోతే కరెక్ట్గా చూపిస్తే అది radhamma కాదు. ఇలా వెనక్కి ముందుకి ముందు వెనక్కి చూపిస్తే అది radhamma. radhamma పనితీరు బాగుంది కదా. ఈ కలర్ నాకు ఉందండి, కానీ దాని కాంబినేషన్ ఈ కలర్ చూసినట్టు గుర్తుంది కానీ ఇది గుర్తు రావట్లేదు నాకు. కొన్ని మిస్ అయిపోతున్నాయండి చీరలు. ఎంతమందిని మార్చాను, ఇద్దరు చాకలు మార్చానండి ఇప్పటికి, ఎందుకంటే నమ్మేస్తాను అందరినీ. ఇదండి రాయల్ బ్లూ. నమ్మేసి దెబ్బ తినకూడదు ఎవరునే, ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి. మీరు radhamma అందరినీ ఒకసారి మాట్లాడి అబ్బాయిలు ఎంత మంచోళ్ళు అనుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళు విశ్వరూపం చూపించిన తర్వాత దూరం పెట్టలేక దగ్గర తీసుకోలేక బిక్కగా చూస్తూ ఉంటుంది. నాలో ఎవరు ఉండకండి. ఇదిగోండి, అందరినీ స్టార్టింగ్లోనే మంచోళ్ళన్నా చెడ్డోళ్ళన్నా అక్కడి వరకే ఉంటే తర్వాత వాళ్ళు మనల్ని అనక్కర్లేదు, మనం వాళ్ళని అనక్కర్లేదు. తిన్న వాళ్ళని తిడతారండి. ఇదిగో అండి, ఈ కాంబినేషన్ ఎవరికైనా నచ్చితే కబుర్లోకి వెళ్ళిపోతున్నాను, ఎక్కువ వద్దు, సోది వద్దు. సిమెంట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. సల్ఫర్ బ్లూ కాంబినేషన్ అండి. ఇవన్నీ అలా స్టాక్ మనకి ఎలా కొత్త స్టాక్ అలా వచ్చింది, నేనే ఓపెన్ చేస్తున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. తిరిగేసి చూపించేస్తున్న మీ radhamma చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇదండి, ప్లెయిన్ కలర్ వచ్చింది. శారీ మొత్తం సిమెంట్ కలర్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఈ బ్లౌజ్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ శారీ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, ఫోన్లో మెన్షన్ చేసేస్తాం. ఇంక ఇవండి మొన్న వెనక్కి వెళ్తాయి. వెనక్కి వెళ్ళే ముందు ఒకసారి మళ్ళీ చూపిద్దాము, కొంచెం తగ్గించి ఈసారి చూపిద్దామన్న ఉద్దేశంతో మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఇవి విడిచిపెట్టడానికి మనసు రాక చాలా చాలా నచ్చేసినాయి నాకు. అయితే నువ్వు కట్టేసుకో అని మాత్రం అనకండి. నచ్చినాయి కదా, నచ్చినాయి కొన్ని అన్నీ కొనుక్కోలేం కదా, కొన్ని త్యాగం చేయాల్సి వస్తుంది అప్పుడు. ఇది పింక్ అండి, బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఇది చెక్స్. నాకు ఇవన్నీ చెక్స్ ఎందుకో బాగా నచ్చుతాయి. చిన్నప్పుడు మా బ్రాహ్మిన్స్ ఆంటీ ఉండేవారు మా ఇంటి వెనకాల, గిరిజా వాళ్ళ మదర్, ఆవిడ ఎక్కువ చెక్స్లో కట్టుకునేవారు. అందుకని అని చూస్తే ఇష్టం అన్నమాట నాకు. చెక్స్ ఇష్టంగా కొంటాను. నావి కట్టానేమో నేను 2-3 సార్లు అయినా. ఇది బాగా నచ్చి ప్యూర్ జరీ అండి. ఇది పైన కింద స్మాల్ బోర్డర్స్ అండి. ఇది లైట్గా సింపుల్గా ఇచ్చారండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. చీర మొత్తం ఇలా ఒకసారి చూపించేస్తున్నాను.
ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. మడతలు మారుస్తూ ఉండాలేమో అనిపించింది. స్టాక్ వచ్చేది 2 months అయిపోయింది కదా వీడియో చేసి, అప్పటి నుండి నా దగ్గరే ఉండిపోయింది అది. ఇదొకటండి. ఇది కూడా ఎవరికి ఎందుకు నచ్చలేదో తెలియలేదు, నాకు బాగా నచ్చింది. కొంచెం ఒక 10% డిస్కౌంట్ పెట్టి ఎవరికైనా నచ్చితే ఇది ప్యూర్ జరీ అండి. వెండి బంగారం రేట్లు తగ్గినాయి, పెరిగిపోయినాయి కదమ్మా, అందుకనే రేట్లు అన్నారు. ఇది బ్లౌజ్ అండి. అసలు చూడండి, అసలు ఇది బ్లౌజ్. ఇదిగో చీర మొత్తం ఇలా వచ్చిందండి. ఇది ప్యూర్ పట్టు అండి. కంచి పట్టు కట్టుకోవాలంటే తెలియాలండి. కంచి పట్టు గురించి మాట్లాడి అంత ఉండాలి అంటే కంచిపట్టు చీరలు కట్టుకున్న వాళ్ళైతే మాట్లాడగలుగుతారు. ఉప్పాడ పట్టు మందంగా ఉంటుందని పెట్టారండి ఎవరో. ఉప్పాడ పట్టు అంత తేలిగ్గా ఇంక అసలు ఏ చీరలో ఉండవు. ఇక్కత్ పట్టు, ఉప్పాడ పట్టు, ఇంకా ఇక్కత్ పట్టు కొంచెం తేలిగ్గా ఉండి లేచిపోతాయి. కానీ ఉప్పాడ పట్టు అలా ఉంటదండి ఒంటి మీద. అది రేటు మరి అసలు ఏదోటి పెట్టేయాలని పెడతారో, చూసి తెలిసి మాట్లాడతారో తెలియకుండా మాట్లాడతారో, కమెంట్ పెట్టి ముందు మీ నాలెడ్జ్ ఎంత ఉందో చూసుకుని పెట్టండి. ఈ చీర అంతా మళ్ళీ ఇలా చూపిస్తున్నాను ఒకసారి. శారీ మొత్తం పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్కి కొంచెం ఇలా వచ్చింది. ఈవేళ కరెంట్ పోవడం, మన కెమెరామెన్స్ మారటం, ఇద్దరు ముగ్గురు రావడం వల్ల ఈరోజు <laughs> తేడా తేడాగా వచ్చి ఉంటుంది వీడియో. అయినా ఏం పర్లేదు, మనకి చీరలు కలర్స్ కరెక్ట్గా వస్తే చాలు కదా. మీ radhamma ఎలా ఉన్నా పర్వాలేదు, మీకు నచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఉన్నారు, నచ్చకపోయినా పర్వాలేదు. అందరికీ అన్ని నచ్చం కదా. అమ్మకు నచ్చితే చాలు. నేను అమ్మకు నచ్చిన అమ్మాయిని కదా, అమ్మాయిని కాదు అమ్మని కదా, అమ్మకు నచ్చిందాన్ని కాబట్టి ఇది ఈరోజు చీరలతో ఎండింగ్ ఇచ్చేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా మీ radhamma. Bye, thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.